ఓం నమః శివాయ.
ఆ పవిత్ర తపోవనంలో శౌనకాది మహర్షులు పురాణ ఇతిహాసాలను వినిపించమని సూత మహర్షిని ప్రార్థించారు.
ఋషులారా, పరమభక్తికి నిలువెత్తు నిదర్శనమైన ఆ గాథను వినండి.
ఆ కథ తిన్నడు అనే వేటగానిది. కాని అతని కథ ద్వాపరయుగంలో అర్జునుని తపస్సుతో మొదలవుతుంది.
ఋషులారా, ఆ కథ ద్వాపరయుగంలో మొదలైంది. పాశుపతాస్త్రాన్ని పొందగోరి అర్జునుడు ఒక కఠినమైన దీక్షను సంకల్పించాడు.
అలా అర్జునుడు రాజభోగాలను త్యజించి తన లక్ష్య సాధనకై కఠినమైన మార్గాన్ని ఎంచుకుని ఇంద్రకీల పర్వతం వైపు పయనమయ్యాడు. అలా కఠోర ప్రయాణం తరువాత అర్జునుడు తపస్సుకై తగిన పవిత్ర స్థలాన్ని చేరుకున్నాడు. అలా అర్జునుడు బాహ్య ప్రపంచాన్ని మరచి తన ఇంద్రియాలను నిగ్రహించి పరమశివుని గూర్చి ఘోరమైన తపస్సులో మునిగిపోయాడు. అలా అతని తపస్సు యొక్క అగ్నిలో అర్జునుని దేహం శుష్కించి అతని సంకల్పం వజ్రంలా మారింది.
స్వామీ, అర్జునుని తపస్సు ఫలించింది. అతని భక్తికి మెచ్చి మనం దర్శనమివ్వరాదా?
దేవి, అతని భక్తి అద్భుతమైనది.
కాని పరమమైన అస్త్రాన్ని ధరించే ముందు అతని సంకల్పం వజ్రం కన్నా కఠినంగా ఉండాలి. అర్జునునికి మహాశక్తివంతమైన పాశుపతాస్త్రాన్ని ఇవ్వడానికి ముందు ఒక పరీక్ష అవసరం.
మూకాసురా, నీ శక్తికి ఒక దివ్యమైన కార్యం అప్పగిస్తున్నాను.
ఆ రాక్షసుడు అర్జునుని తపోభూమిలో ప్రవేశించి ఆ పవిత్ర ప్రదేశాన్ని అపవిత్రం చేస్తూ భీభత్సం సృష్టించసాగాడు. ఆ రాక్షసుని అట్టహాసానికి అర్జునుని ఏకాగ్రత భగ్నమైంది. యోగి స్థానంలో యోధుడు మేల్కొన్నాడు.
ఆ క్షణంలో అర్జునుడు తన గాండీవాన్ని చేతబట్టి ఆ రాక్షసుని ఎదురు.